పురాణ గాథల ప్రకారం కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రునిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. ఈ విషయం మహాభారతంలోని అరణ్య పర్వంలో కనపడుతుంది. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు విష్ణువుని శరణు వేడారు. అప్పుడు విష్ణుమూర్తి, ఈ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి, ఈశ్వర తేజాంశ సంభవుని వల్లనే వీడికి మరణము ఉంటుంది. కావున మీరు శివునికి హిమవంతుని పుత్రికైన పార్వతీదేవితో వివాహము జరిపించండి. వారికి కలుగు పుత్రుడే తారకాసురుని సంహరించగల సమర్థుడు అవుతాడు అని తరుణోపాయం చెప్పాడు. దేవతలు శివుణ్ణి ఒప్పించి పార్వతితో పెళ్లి జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రంలో ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజస్సును గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన తేజము ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజము వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. అంతటా ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళతారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్కృత్తికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వలన మరియు ఆరు ముఖాలు కలుగుట వలన షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీశంకరుల పుత్రుడగుట చేత కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని పేర్లతో పిలువబడ్డాడు. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతీదేవి కుమారుని దీవించి శక్తి అనే ఆయుధాలనిచ్చి సర్వశక్తివంతుడిని చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తారు. అంతటా ఆ స్వామి నెమలి వాహనారూఢుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులలో ఆరు ధనస్సులను మరో ఆరు చేతులలో ఆరు బాణాలను ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపంలో దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి ఆరు రోజుల పాటు భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున భక్తులు తెల్లవారే లేచి తలంటు స్నానం ఆచరించి పాలు పంచదారలతో నిండిన కావడిలను ధరించి సుబ్రహ్మణ్య స్వామికి సమర్పిస్తారు. దేవాలయాలను దర్శించి భక్తి శ్రద్ధలతో అష్టోత్తర శతనామాల పూజలు చేస్తారు. భక్తులు కావడితో తెచ్చిన పంచదార, పాలను స్వామికి సమర్పించుకుంటారు. అయితే ఈ కావడిలోని వస్తువులు భక్తుల మొక్కులను బట్టి ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆచారం తమిళనాడులో విశేషంగా ఆచరణలో ఉన్నది. స్కందషష్ఠి నాడు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహిస్తారు. అవివాహితులు ఈ కళ్యాణం వీక్షిస్తే ఆటంకాలు తొలగి వివాహాలు జరుగుతాయి. అంతేకాదు సత్సంతానం కలుగుతుందని పెద్దలు చెబుతారు. విశిష్టమైన ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసిన, కావడి సమర్పించిన సత్సంతాన ప్రాప్తి, రాబోయే తరాల వారికి కూడా సంతానలేమి లేకుండా వంశాభివృద్ధి జరుగుతుందని నమ్మకం. అందుకే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఎక్కువగా మహిళలు సందర్శిస్తూ ఉంటారు. ఈరోజు పుట్టలో పాలు పోస్తే సర్వ సర్పదోషాలు తొలగిపోతాయని నమ్మకం. స్కందషష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిపించే భక్తులకు సకల శుభాలు కలుగుతాయని ప్రతీతి. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతంలో సామాజిక ప్రయోజనం కూడా కనపడుతుంది. ఈ వ్రత విధానంలో దానాలే ప్రధానమని తెలుస్తుంది. మార్గశిర మాసం అంటే చలి ఎక్కువగా ఉండే మాసం కదా. చలి బాధను తట్టుకోలేని, ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఉండాలని మన శక్తి కొలది సాటివారికి సహాయపడటం అనేది దానం చేయమని సందేశం ఇస్తుంది. ఈ దానాలు చేసిన వారికి గ్రహ బాధలు తొలగిపోయి జీవితం సుఖ సంతోషాలతో సాగుతుందని భావం. పురాణాలు తెలిపినట్లుగా పరోపకారార్థం ఇదం శరీరం అని భావించి పేదవారికి స్వెట్టర్లు, కంబళ్ళు, దుప్పట్లు మొదలైనవి చలి నుండి రక్షించే దుస్తులను, తినుబండారాలను దానం చేయాలని చెబుతున్నాయి. ఈ నెల డిసెంబర్ ఆరో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. ఆ రోజున మనం స్వామికి కొన్ని పువ్వులు పెట్టి దీపం వెలిగించి కొంచెం పాలు, పంచదార నైవేద్యంగా పెడదాం. సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి చదువుకుందాం. మనస్సు తృప్తిగా ఉంటుంది. స్వామి అనుగ్రహము కలుగుతుంది.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. శ్రీమాత్రే నమః.